రా- అదే అయింది కదా ఫ్లడ్ కదా, రేపు వస్తాడు. తెలంగాణ, ఖమ్మం, నల్గొండ, అక్కడి నుంచి ఫ్లడ్. నగరంలో పోలీస్ లైన్లో కొత్తగా ప్రారంభోత్సవానికి పిలువబడి నన్ను ఇక్కడికి ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేసిన ఈ వేదాస్ మెడికేర్ హాస్పిటల్ నిర్వాహకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడ సిబ్బందితో, డాక్టర్స్తో మాట్లాడినప్పుడు E N T specialist, psychiatry specialist, gynaec and general medicine స్పెషాలిటీలు ఇక్కడ ఆ, ఉన్నట్టు చెప్పారు. చాలా సంతోషంగా ఉంది నాకు. ఇక్కడ మా రాయి రాయచోటి వాసులుగా మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు we are very happy. ప్రజలకు సరసమైన, విత్ ఇన్ their వాళ్ళ యొక్క కెపాసిటీని బట్టి మంచి మెడికల్ చెకప్లు కానీ మెడికల్ ట్రీట్మెంట్ కానీ ఇక్కడ అందిస్తారని కోరుకుంటూ, అలాగే మా సిబ్బంది, మన మేనేజ్మెంట్ చెప్పినట్టు మా సోదరులు మండిపల్లి రామ్ ఎస్ఆర్టీసీలో ఎంప్లాయీస్కి ఇక్కడ చే వచ్చినప్పుడు ఫ్రీగా కన్సల్టేషన్ ఇవ్వబడునని చెప్పారు. దానికి చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి దానికి ప్రోత్సహించినందుకు డాక్టర్లకు నేను ధన్యవాదాలు తెలుపుతూ, అలాంటి మా సోదరుల తరపున, రాంప్రసాద్ రెడ్డి గారి తరపున డాక్టర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా సైడ్ నుంచి మీకు ఎల్లప్పుడూ సహకారం ఉంటుంది. ఏ- ఏదైనా సహకారం కావాలన్నా we are always welcome. Thank you very much.
నేను నా పేరు డాక్టర్ పి రమణకుమారి. నేను రిమ్స్ గైనిక్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. ఇక్కడ గైనిక్ సంబంధించి, ఆడవాళ్ళకి సంబంధించి, గర్భకోశానికి సంబంధించి ప్రెగ్నెన్సీ, యాంటీనేటల్ కేర్, తర్వాత నార్మల్ డెలివరీస్, సెక్షన్స్ అన్నీ చేస్తాను. అలాగనే కాకుండా పిల్లల కోసం ప్రయత్నించే వాళ్ళకి ప్రత్యేకమైన ట్రీట్మెంట్ ఇవ్వగలను. దానికి సంబంధించి నా దగ్గర మంచి పరికరాలు, మంచి మెడిసిన్స్ అవి ఉన్నాయి. దానికి నేను ఐయుఐ, I ఇలాంటివన్నీ నేను చేయగలను. దానికి సంబంధించి ట్రీట్మెంట్ స్పెషల్గా ఇవ్వగలను. ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి స్పెషల్గా ట్రీట్మెంట్ ఇవ్వగలను.
నా పేరు డాక్టర్ రవికుమార్. నేను ఎం ఎండి జనరల్ మెడిసిన్ డాక్టర్ని. అన్ని రకాల జబ్బులకు వైద్యం చేయబడును ఇక్కడ. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు వారికి హెల్త్ కౌన్సిలింగ్ కానీ, హెల్త్ అడ్వైస్ కానీ అందుబాటు ధరల్లో. ప్రస్తుతం వైద్యం అనేది ఖరీదైన అయిపోయింది. వారికి మందులు కానీ, వైద్యం కానీ అందుబాటు ధరల్లో ఇక్కడ మా శాయశక్తులా చేయుటకు మేము కృషి చేస్తాం.